జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని తెలంగాణ వైన్ షాప్ లో అక్రమ దందా నడుస్తోంది. ఈ సందర్భంగా వినియోగదారుడు అంజి మీడియాతో మాట్లాడుతూ వైన్ షాపుల్లో, పర్మట్ షాపులో సరైన సౌకర్యాలు లేవని, కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు అక్రమంగా బెల్ట్ షాపులకు ఎక్కువ ధరకు అమ్ముతూ కస్టమర్లు అడిగితే లేవని చెప్పి లైట్ బీర్లు ఇవ్వడం, అలాగే నీళ్లకు గ్లాసులకు ఎక్స్ట్రా డబ్బులు తీసుకొని మందుబాబులను నిట్ట నిలువున దోచుకుని మూత్రశాల లేక ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. వెంటనే ఎక్సైజ్ మరియు ప్రొహిబిషన్ పోలీసు అధికారులు స్పందించి వైన్ షాపులో అన్ని రకాల మద్యం దొరికే విధంగా, అలాగే బెల్ట్ షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
దొరికే విధంగా ఇంకోటి ఏంటంటే వెనుక సిట్టింగ్ కానీ టాయిలెట్స్ కానీ చాలా జనాలు ఇబ్బంది పడుతున్నారు. అదనంగా ఛార్జ్ తీసుకోవడం వల్ల బెల్ట్ షాపులకు అదనంగా కేఫ్ లైట్, కేఫ్ స్ట్రాంగ్ పంపడం వల్ల ఇంకోటి అదే కదా, అదేవిధంగా ఇంకోటి ఏంటంటే కేఫ్ లైట్, కేఫ్ స్ట్రాంగ్ బయటికి మన అదనంగా ఛార్జీ పెంపి జనాలను మభ్యపెట్టి అదే ఎక్కువ ఛార్జ్ తీసుకోవడం వల్ల మన జనాలకి ఇక్కడికి వస్తే కేఫ్ లైట్, కేఫ్ స్ట్రాంగ్ ఇవ్వకపోవడం వల్ల మన ఇటు అదే చూస్తే కొయ్యూరు కానీ లేకపోతే మన భూపాలపల్లి కానీ కొయ్యూరు మన గంగారం కానీ అదేవిధంగా మన కాటారం లేకపోవడం చాలా ఇబ్బందికరం. ఎందుకంటే మన కాటారంలో కూడా కేఫ్ లైట్, కేఫ్ స్ట్రాంగు మన వైన్ షాప్ వాళ్ళకి కానీ తెలియజేయమనగా ఇంకోటి ఏంటంటే మన వైన్ షాప్ల కేఫ్ లైట్, కేఫ్ స్ట్రాంగు మన జనాలకు పెట్టి అదేవిధంగా జనాలకు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏంటంటే వెనుక కానీ
బ్రదర్, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ కేఎఫ్ లైట్, కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు, కేఎఫ్ లైట్, కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు ఇక్కడ దొరుకుతలేవా?
దొరుకుతలేవు. భూపాలపల్లి కానీ గంగారం కానీ లేకపోతే అదనంగా మన కేఫ్ స్ట్రాంగ్, కేఫ్ లైట్ బెల్ట్ షాపులకే పరిమితం అయిపోయినాయి, మనకు జనాలకు లేవు. ఇది బెల్ట్ షాప్. అదేవిధంగా బెల్ట్ షాపును ఈ వైన్ షాపు ఒక దగ్గర ఉండద్దు, రెండు వేరు వేరుగా ఉండాలి. అదేవిధంగా కాటారం ప్రజలు కోరుకునేది ఇదొకటి, బెల్ట్ షాపును వైన్ షాప్ ఇక్కడ ఉండద్దు.
షాప్ అని రాసింది కదా, బెల్ట్ షాప్ అని.
తెలంగాణ మన అంతకుముందు తెలంగాణ వైన్స్ అని ఉండే, ఇప్పుడు తెలంగాణ వైన్స్ అని లేదు, వేరే పేరు రాసుకున్న కొత్తగా టెండర్లు పడ్డాయి. అదేవిధంగా బెల్ట్ షాపును అదేవిధంగా మన వైన్ షాపు వేరే వేరే కాడ ఉండాలని చెప్పి జనాలు కూడా కోరుకుంటారు. అదనంగా ఛార్జ్ తీసుకొని గ్లాసులకు కానీ వాటర్ ప్యాకెట్లకు కానీ అదనంగా ఛార్జ్ తీసుకొని అదేవిధంగా మన ఫ్రిడ్జ్లు బయట పెట్టి జనాలకు అదే భూపాలపల్లి కానీ మన కొయ్యూరు కానీ బయట ఫ్రిడ్జ్లు పెట్టి జనాలకు మన సహకారం చేస్తారు. మన కాటారం కూడా కాటారం మన వైన్స్ వాళ్ళకు చెప్పేది ఏమనగా మన కాటారం వాళ్ళు కూడా
కాదు బ్రదర్, ఇప్పుడు మీకేమైనా సంఘటన జరిగింది. ఇప్పుడు నీకు బీరీ మట్టి
కేఫ్ టాంగ్ బీర్లు కూడా ఇస్తలేరు, కేఫ్ లైట్ కూడా ఇస్తలేరు అన్న. ఇక్కడ కేఫ్ టాంగ్ ఏదన్నా తెలిసిన వాళ్ళకే కేఫ్ లైట్ కేఫ్ టాంగ్ ఇస్తారు. అదే ప్రజలు కూడా మొత్తం అందరికి చెందాలని చెప్పి.
ఇక్కడ కేఫ్ లైట్ కేఫ్ స్ట్రాంగ్ బీర్లు ఎక్కడ దొరుకుతున్నాయి? ఇక్కడ
కొయ్యూలో దొరుకుతున్నాయి, మరి భూపాలపల్లి దొరుకుతున్నాయి, మలపూర్లో కూడా దొరుకుతున్నాయి, ఇక్కడ కూడా లేవు.
మాదాపూర్లో కూడా దొరుకుతుంది. మాదాపూర్లో దొరుకుతుంది, భూపాలపల్లి దొరుకుతుంది కానీ.
ఇక్కడ స్టాక్ ఉన్నది. బెల్ట్ షాపులకే పరిమితం. జనాలు కూడా కేఫ్ లైట్ కేఫ్ టాంగ్ ఎక్కువ రేటు పెట్టుకొని కొనుక్కుంటాను. ఇక్కడ మన కేఫ్ లైట్ బెల్ట్ షాపులు దొరుకుతున్నాయి. ఈ బెల్ట్ షాప్కి ఎందుకు పెడతాను?
ఇప్పుడు వైన్ షాప్లో కాకుండా కాటారంలో ఎక్కడ దొరుకుతాయి వైన్ షాపులలో కాకుండా?
గాయస్ బ్లాకులు దొరుకుతున్నాయి.
బ్లాక్ దొరుకుతుంది.
ఆడ బంకాడ కావచ్చు, ఆడ మూల మీద కావచ్చు, గారపల్లి ఏ సెంటర్లో అడిగినా బ్లాకులు దొరుకుతున్నాయి. కేఫ్ స్టాంగ్ కేఫ్ లైట్ మన కాటన్లో వైన్స్ ఎందుకు దొరుకుతున్నాయి అని మేము అడుగుతున్నాం.
అవి ఎక్కడ నుండి పోతాయి అని అనుకుంటాను.
అదే మన బెల్ట్ షాప్ నుంచే పోతున్నాయి,
ఇక్కడ ఈ
ఈ వైన్ షాప్
వైన్స్
వైన్ షాప్ నుంచే పోతున్నాయి, వైన్ షాప్ నుంచి కూడా పోతున్నాయి.
నుంచే పోతాయి.
ఫోటోలు కూడా తీసుకున్నాం, వీడియో కూడా తీసుకున్నాం. మా అదృష్టం ఏంటంటే జనాలకు కేఫ్ లైట్ కేఫ్ టాంగ్ ఇవ్వాలని చెప్పి దాని గురించి కూడా మేము కొట్లాడుతున్నాము. దాని గురించి
పోరాడతారు.
ఇంకేమైనా ఉన్నదా మీకు ఏమన్నా నీట్నెస్?
వెనక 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 టాయిలెట్ పోవడానికి కూడా చాలా జనాలు
లోపల కూడా టాయిలెట్ ప్రాబ్లం ఉన్నది.
చూపెడదామా బ్రదర్, వెనక చూపెడదామా?
చూపడు చూపడు
వెనక కూడా చూపిస్తానా. వెనక టేబుల్ లేవు, కుర్చీలు లేవు, ఏం లేవు.
చూడాలి.
చూపెట్టు బ్రదర్ ఒకసారి. ఇది ఏం రూమ్ ఇది?
అన్న ఏ విధంగా అయితే మన దాన్ని ఏం రూమ్ అంటారు, పర్మనెంట్ రూము ఏ విధంగా ఉందో మీరు చూడండి. జనాలకు కూడా చూడండి ఏ విధంగా అయితే ఉన్నదో చూడండి. కుక్కలు
పైకి పైకి
కుక్కలు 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 పందులు ఈ అన్ని జనాలు కుక్కలు పందులు రావడం వల్ల చాలా జనాలు కూడా ఇబ్బంది పడతారు. టైలెట్ పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇది పైన రూమా లేకపోతే ఇది పడుకునే రూమా, చాలా ఇబ్బంది పడతారు. ఈ టాయిలెట్ రూమ్ ఉచ్చపోతే మీద పడుతుంది, పైపులు కరెక్ట్ లేవు.
టాయిలెట్ రూమ్ ఒకసారి చూడండి మీరు, మీరే చూడండి.
టాయిలెట్ రూమ్ పోసడానికే కానీ దానికి ఫలితం లేదు. ఇక్కడ నుంచి అక్కడ దాకా పోతారు, ఇక్కడ తాగుతారు పాపం వాళ్ళు జనాలు వాళ్ళు కానీ ఏమి కానీ చాలా ఇబ్బంది పడతారు జనాలు.
స్మెల్ వస్తుంది.
కాటరం తక్షణమే
వాళ్ళు పట్టుకొని పోతాను గందరగోళం.
బయటికే పరిమితం కానీ మా లోపల లేదా నాకు ఇస్తాను అన్న, జనాలు కూడా కావాలి కదా.
నువ్వు అడిగితే నీకు ఇష్టం అడిగిన వాళ్ళకి ఇస్తాం.
అదే అడిగిన వాళ్ళకి ఇస్తావు కానీ నాకు ఇస్తావు ఓకే.
జనం కాదు, నువ్వు
జనాలు నేను జనమే కానీ నా సొంటలు బాగా మంది ఉన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి సిటీ నుంచి కూడా చాలా మంది వస్తారు కదా, వాళ్ళకు కూడా అవైలబుల్ కావాలి కదా.
అడిగిన వాళ్ళకి ఇస్తాం.
బెల్ షాప్ ఒక్కనే ఉన్నది, మన వైన్ షాప్ ఒక్కనే ఉన్నది. దీన్ని పరిమితం చేసే హక్కు వెనక కానీ ఇంకోటి వెనక కానీ కుర్చీలు వేసి సిట్టింగ్ చేసే బాధ్యత మీకు ఉండాలి, అది కూడా లేదు.
బెల్ట్ షాప్ కూడా లేదు, వైన్ షాపే.
వెనక ఉచ్చబోతాన్లు, దొడ్డికెరుగుతాను, అని చేస్తాను. వెనక కూడా పందులు పోతాను, కుక్కలు పోతాను, దాని గురించి ప్రశ్నిస్తున్నాం అంతే. ఇప్పుడు బెల్ షాపులకే నువ్వు పంపిస్తావు. వైన్ షాపులో మన బెల్ షాప్ ఉన్నది కదా పక్కపండి వైన్ షాపు,
Belt shop, wine shop
wine షాప్లో మనం దొరుకుతలేవు అన్న.
దొరికితే అడిగినాయి
అదే అన్న నాకు తెలిసిన వాడికే నాకు ఇస్తాను. నా సొంటోళ్ళు 100 మంది వస్తారు కదా జనాలు.
ఇస్తారు.
ఇప్పుడు నా ఊరు కాకపోతే ఇంకో ఊరు నుంచి వస్తాను.
ఉన్నాయా అన్న కేక్ లైట్
ఇప్పుడు లేవు. కేఫ్ లైట్ కేఫ్ సంగీడు ఉన్నాయి, ఉన్నాయి కేఫ్ లైట్ కేఫ్ సంగీడు ఉన్నాయి.
ఉన్నాయా?
కాదు కాదు, వైన్ షాప్ ఎట్లా పోతుందండి?
బెల్ట్ షాప్లకే పోతాను ఎత్తమైనాయి.
వైన్ షాప్లో అమ్మాల్సింది బెల్ట్ షాప్కి
ఫోన్ అయితే
బెల్ట్ షాప్కి వెళ్ళబోతుంది.
వెళ్ళి
ఏడపోతాను.
బెల్ట్ షాప్లకి ఇప్పుడు నువ్వు అమ్మంది కేటీఎం స్టిక్కర్ ఉన్న బాబాది బయట షాప్లు ఇక్కడ దొరుకుతుంది.
తెచ్చుకుంటాను.
భూపాలపల్లి పక్క పెట్టు, కొయ్యూరు పక్క పెట్టు, భూపాలపల్లి షాప్ల పక్క పెట్టు, కొయ్యూరు పక్క పెట్టు. మన వైన్ షాప్ కేటీఎం అనేది స్టిక్కరు బీర్ తీసుకొచ్చి ఇప్పుడు నీకు చూపిస్తా. మన కేటీఎం అని పక్క, మన కేటీఎం అని ఉన్నది, రాధాన దుకాణంలో ఉన్నది, మన ఇంకోటి మన భవానీ ఆంటీ దుకాణంలో ఉన్నది, గొల్ల ఆంటీ దుకాణం కాడ ఉన్నది. ఎందుకు
ఇక్కడికి వెళ్ళే కాదు కదా, ఎక్కడికి తెచ్చుకోవచ్చు, సంబంధం లేదు కదా.
కాదు, ఎందుకు కేటీఎం స్టిక్కర్ ఎడికి కాదన్న, కేటీఎం స్టిక్కర్ అని ఎడిగిపోతుంది. కేటీఎం స్టిక్కర్ ఇప్పుడు ఎస్ఐ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళది కూడా కేటీఎం స్టిక్కర్ అనేది వాళ్ళదే కదా వాడుకునేది. వేరే కాడ నుంచి వస్తే సీల్ ఎత్తారు కదా, మీరు కూడా బయటికి పంపిస్తాను, వ్యక్తులను పంపిస్తాయి, ఏడు నుంచి మంది వచ్చింది ఏంది అని చెప్పి పంపిస్తారు కదా సార్ కూడా, మాకు కూడా తెలుసు కదా. మన కాడ నుంచి ఎందుకు బెల్ట్ షాప్లో పోతానే మన షాప్లో ఎందుకు ఉంటలేవు? ఈ కొయ్యూరు కంటే మనం అర్థం అనమా, మన మండలం పెద్దది, కాటర మండలం పెద్దది, మన కాడ నుంచి ఎందుకు అదవుతుందని చెప్పి దానికోసమే తలాట.
అన్న గడ్డ
బయట నుంచి వస్తారు, ఈ నుంచి వస్తారు, అటు నుంచి. ఇప్పుడు కాళేశ్వరం చూసడానికి చాలా మంది వస్తారు, ఇది ఎందుకు ఉంటలేవు?
అన్న ఇది హోల్సేల్ షాపేనా అన్న? ఏం షాప్ ఇది? Wine shop.
Wine shop, వైన్ షాప్ కాదు, హోల్సేల్ షాప్ ఇది.
shop కాదా? మరి ఇంతకు బెల్ట్ షాప్ అని చెప్పి
హోల్సేల్ షాప్, బెల్ట్ షాప్ అన్న.
అన్న ఇప్పుడు ఆ తెలంగాణ
బెల్ట్ షాప్
అన్న
వైన్స్ ఇది లక్ష్మీ నరసింహ వేరు వేరా లేకపోతే ఒకటే అన్న?
అనేది ఉండదు వేరు.
వేరు వేరు
మరి వాళ్ళు అక్కడ అట్లా మంద అమ్మినప్పుడు మీరు ఇట్లా అమ్ముతలేరు అన్న మరి ఆ ఫ్రిడ్జ్ లేవు అన్న మీ దాంట్లో?
కాదన్న. ఈ నుంచి నువ్వు ఇవాళ కేఫ్ స్టాంగ్ ఎవరికి ఇవ్వలేదా?
ఫ్రిడ్జ్లు కానీ ఆ బీర్లు పెట్టేది ఏం లేవు కదా, అన్న లేవు కదా వాళ్ళు.
కాదు, ఈ నుంచి కేఫ్ స్టాంగ్ కేఫ్ లైట్ ఎవరికి ఇవ్వలేదా?
ఇయ్యలే ఇయ్యలే.
కేఫ్ స్టాంగ్ కేఫ్ లైట్ ఇప్పుడు లోపల చూడాలా?
నువ్వెట్లా చూస్తావు లోపలికి? లోపలికి వచ్చి చూస్తావు నువ్వు అడుగు, ఇప్పుడు నీకు ఇయ్యనా?
నాకు ఇచ్చురుగా అన్న, నా జన నా అరే జన ఇప్పుడు వైన్స్ నా సొంత వ్యక్తులు చాలా మంది అసలు కదా అన్న, ఇప్పుడు జనాలకు కూడా కావాలి కదా.
వాళ్ళకి ఇస్తా, ఎవరు అడుగుతా వాళ్ళకి ఇస్తా, నీ ఒక్కరికనే కాదు. ఓకే రమ్మాను రమ్మాను, వాళ్ళకి ఇచ్చేస్తా రమ్మాను.
అరే కేఫ్ ట్యాంక్ వాటర్కు ఎందుకు అదనంగా తీసుకోవాలి?
వాళ్ళు అదనంగా ఎవరు తీసుకున్నారు?
వాటర్ ఎందుకు? Water
అదనంగా ఎవరు తీసుకున్నారు?
fridge bill ఫ్రీగా పెట్ట అన్న.
నేను ఇక్కడ వాటర్ అమ్మలే.
వాటర్ ఆడ వాటర్ అమ్ముతాను, వాటర్ ఫ్రీ కాదన్న.
మరి వాళ్ళని అడుగు.
వాటర్ గ్లాస్ ఎంత, గ్లాస్కి ఎంత?
ఎవరు పైసలు అడిగారు నీ సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే.